హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగుండాలి. అందరూ బాగుండి అందులో ఉండే ఇంకా బాగుంటుంది కదా. అయితే ఏంటి ఈరోజు చక్కగా ఏదో ప్లాట్ఫామ్ రెడీ చేసుకొని ఏదో కూరగాయల గొంతులు పెట్టుకొని <laughs> నేను ఏదో ట్యాబ్లెట్లు అమ్ముతున్నాను అనుకుంటున్నారా? ఇవన్నీ ట్యాబ్లెట్లు అండి, చూడండి ఒకసారి. ఇవన్నీ కూడా మన ఇంట్లోని ట్యాబ్లెట్లు అనమాట. చూడండి, ఇవన్నీ కూడా ట్యాబ్లెట్సే. అయితే ట్యాబ్లెట్స్ ఎందుకు, మనం గార్డెనర్సం కదా, మనకి మేము డాక్టర్లం కాదు కదా, ట్యాబ్లెట్ ముందు పెట్టుకొని కూర్చున్నారేంటి అనుకుంటున్నారా? ఇలాగ ఇవి ట్యాబ్లెట్స్ మన ఇంట్లో ఎప్పటి నుంచో కొన్ని వాడకుండా ఉండిపోతాయండి, ఎక్స్పైరీ అయిపోవచ్చు, లేదంటే మందుల షాప్ వాడు ఎక్కువ రోజులు అయిపోతే రిటర్న్ తీసుకోకపోవచ్చు. ఇలా రకరకాల కారణాలతో కొన్ని మందులు అయితే మన ఇంట్లో ఉండిపోతే మనం ఏం చేస్తాము, చక్కగాను కంపో అదే మన డస్ట్బిన్లో వేసేస్తాము. కానీ ఇవి కూడా మన మొక్కలకు వాడుకోవచ్చండి చక్కగాను. ఇవి ఇవి ఏ విధంగా వాడుకోవాలనేది ఈరోజు వీడియోలో మనం మాట్లాడుకుందాం. అయితే ఎందుకు అసలు ట్యాబ్లెట్స్ ఏవే వాడచ్చు అంటే ఎక్స్పైరీ అయిపోయినవి వాడచ్చు, తర్వాత మనకి పనికి రానివి వాడు రిటర్న్ తీసుకోనివి కొన్ని ఉంటాయి కదా, అలాగే అవి కూడా కూడా మనం వేస్ట్గా పడేయకుండా మనకు బాధ అనిపిస్తుంది వేస్ట్గా రిటర్న్ తీసుకోకపోతే. ఎక్స్పైర్ అయిపోతే పోనీ అయ్యో అయిపోయింది అని వదిలేస్తాం, కానీ అన్ని డేట్లు బాగుండి ట్యాబ్లెట్ బాగుండి కొన్ని కొంతమంది రిటర్న్ తీసుకోరు. అలాంటప్పుడు కూడా బాధేస్తుంటుంది. ఆ బాధేసినప్పుడు మనం మాకు మొక్కల వాళ్ళకైతే అసలు ఆ బాధే లేదు కదా, మనకి ప్రతిదీ మొక్కలకి మంచి మెడిసిన్ వాడుకున్న వాళ్ళం అవుతాం. అయితే ఇందుకు ఎలాంటి ట్యాబ్లెట్స్ వాడాలనుకుంటున్నారా? ఎలాంటి ట్యాబ్లెట్స్ వాడాలి అంటే ఇంచుమించుగా మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళేసరికి ఫస్ట్ ప్రిస్క్రిప్షన్ ఏంటంటే ముందు మన బలానికే రాస్తారండి. మల్టీవిటమిన్లు అని, తర్వాత గ్యాస్ట్రిక్ రాకుండా అని, ఇవన్నీ కూడా మన ఇమ్యూనిటీని పెంచేవే ఉంటాయి అన్నమాట ఎక్కువగా మందులు. ఇంకా ఏదో పెద్ద ప్రాబ్లం ఉన్నదైతే అప్పుడు ఇది, కానీ ముందు మనం వెళ్ళగానే డాక్టర్ గారు మళ్ళీ మళ్ళీ ఇమ్యూనిటీ పెంచేవి, మన బలాన్ని పెంచేవి, మన రక్తాన్ని శుద్ధి చేసేవి, మన ఎనర్జీని పెంచేవి ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మొక్కలకు మనం చక్కగా వాడుకోవచ్చు. అసలు ఇంకా చెప్పాలంటే అసలు ఈ మందులన్నీ కూడా మన ఎనర్జీ పెంచేవని ఎందుకన్నానంటే, పాత సినిమాలో ఒక జోక్ గుర్తొస్తుంటుందండి. ఒక డాక్టర్ దగ్గరికి, అంటే అది కామెడీగా తీశారు ఒక సినిమాలో చిన్న సీన్ అది. ఏంటంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళి, డాక్టర్ గారు అస్సలు గుర దురదలేసేస్తుందండి ఒళ్ళంతా, నా గోర్లు కూడా అరిగిపోయి చూసారు, గోకి గోకి అంత ఎక్కువ వచ్చేస్తుంది అనేసి అంటే, సరే నాయన నీకు మంచి మందు రాస్తానని చెప్తాడు. డాక్టర్ గారు దీంతో నాకు దురద తగ్గిపోతుంది కదా ఈ మందులతోని చక్క అనుకుంటుంటే, దురద తగ్గదు నాయన గోర్లు పెరుగుతాయి అంటాడు అనమాట. <laughs> అంటే ఏంటంటే ఆ దాన్ని గోకడానికి కావాల్సిన ఆయుధం తయారు చేస్తున్నారు. అది కామెడీ లేండి, నిజంగా కాదు, సరదాగా చెప్తున్నాను మీకు. అయితే అలాగా మనకేంటంటే ముందు వ్యాధిని ఎదుర్కొనే బలాన్నే మనం ఎక్కువగా మనకి ఎక్కువగా మనకి మందుల్లో ఉంటుందన్నమాట. అందుకు నేను ఏంటంటే ఇవన్నీ కూడా మొక్కలకు వాడచ్చు అంటాను. చక్కగా మనకి అందులో ఐరన్ ఫోలిక్ ఉంటాయి, విటమిన్లు ఉంటాయి, మల్టీవిటమిన్లు ఉంటాయి, అన్ని రకాలు కూడా ఉంటాయి కదా. అలాగే మనకి ఎక్స్పైరీ అయిపోయిన టానిక్స్ ఇవి కూడా చక్కగా వాడుకోవచ్చండి. ఈ మందులు అయితే ఇప్పుడు ఎలా వాడాలి ఏంటనేది చూద్దాము. ఇదిగోండి ఈ మందులు అసలు ఎన్ని మందులు ఎక్కడ వండి మీరు ఎందుకు మందులు వాడుతున్నారని అనుకోవచ్చు. మార్చి నెలలో మరి ఈ సంవత్సరమే మార్చి నెలలో మా వారికి అసలు హెల్త్ బాగాలేదండి. బాగాలేక వెళ్ళేసరికి అంటే హెల్త్ బాగాలేదంటే కొంచెం సరిగా తినబుద్ధి అయ్యేది కాదు, నిద్ర పట్టేది కాదు, చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. అంటే ఒకసారి డాక్టర్ కలుద్దాంలేండి అనుకున్నాం. వెళ్తే ఇదని అదని అదని ఇదని మొత్తం మందులు రాశారండి. అవి వాడుతుంటే తగ్గలేదని మళ్ళీ వెళ్తే ఇంకోటి ఇంకోటి అలా అలా అలాగా కొంచెం మందులు కొంచెం ప్రా హెల్త్ ప్రాబ్లం ఎక్కువే అయ్యింది చాలా. ఒకసారి మీకు వీడియోలో కూడా అన్నాను, వీడియోలు సరిగ్గా ఈ మధ్య అప్లోడ్ చేయలేకపోతున్నానండి, మంచిగా నేను కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నాను, ఇంట్లో మా వారికి బాగలేదు అంటే చాలామంది రెస్పాండ్ అయ్యి నాకైతే మంచి ఎనర్జీని ఇచ్చారు. అంటే ఎనర్జీ అంటే మంచి కామెంట్స్తో నాకు మనశ్శాంతిని ఇచ్చారు. అబ్బా లేదమ్మా, మీరు ప్రకృతిని నమ్ముకున్నారు కాబట్టి మీకు ఎప్పటికీ మీకు అన్యాయం జరగదు, మంచిగా బాగుంటుంది, మీరు అలాగే ముందుకు వెళ్ళండి, ప్రకృతిని వదలకండి అనేసి చాలా మంచి మంచి కామెంట్స్ ఇచ్చారు. వాళ్ళందరికీ మాత్రం నేను నమస్కారం పెడుతున్నాను. నాకు మానసిక స్థైర్యాన్ని పెంచారు వాళ్ళందరూ కూడాను. అయితే అలాగా ఆ మందులన్నీ కూడాను హాస్పిటల్కి మారడం, ఇంట్లో మర్చిపోవడము, ఎక్స్పైరీ అయిపోవడము, హాస్పిటల్ అడ్మిట్ అవ్వడం చాలా అయిపోయాయి. అన్నీ మరి ఈ మనకి మైండ్ అంతా దాని మీద ఉంటుంది కానీ ఇంట్లో మిగిలిన వాటి మీద ఉండదు కదండి. అయితే మన కబోర్డ్ తీసినప్పుడు ఇవన్నీ కూడా ఉన్నాయి. అమ్మాయి ఏం కాదు మనకి చక్కగాను మనకి మా వారైతే హెల్త్ ప్రాబ్లం చాలా చక్కగా క్లియర్ అయిపోయింది. ఇప్పుడు మీరు వీడియోలో కూడా చూస్తున్నారు, చక్కగా హార్వెస్ట్లు చేస్తున్నారు, మంచిగా వీడియోలు చేసుకుంటున్నాం, బాగుంది. కాబట్టి ఇప్పుడు నాకైతే అసలు ఇవన్నీ ఇన్ని మందులు ఇంత డబ్బులు వేస్ట్ అయిపోయి నాకైతే బాధ లేదు. ఎందుకంటే మన గార్డెన్కి ఉంది కదా, మన గార్డెన్ తెలియక వేసుకుంటాం మనం చక్కగాను. అయితే ఇప్పుడు వీటిని ఏ విధంగా వెయ్యాలి అనేది ఇప్పుడు చూద్దాం.
ఇక్కడ చూడండి, సీతాకోక చిలుక ఈ ఫ్లవర్స్ మీద వాలడానికి ఎంత ట్రై చేస్తుందో కదా. చాలా రోజు వస్తుంటాయి, కానీ మేము వెళ్ళేసరికి పారిపోతూ ఉంటాయి అన్నమాట.
ఫ్రెండ్స్ ఇప్పుడు దీన్ని ఎలా వాడుకోవాలంటే శుభ్రంగా ట్యాబ్లెట్లు అయితే ఈ విధంగా మనం ఒలిచేయాలండి. చక్కగా చూసారా కలర్ఫుల్గా ఎంత బాగున్నాయి, చాక్లెట్లలాగా చక్కగా భలే ఉన్నాయి కదా ఇవన్నీ కూడాను. ఇవన్నీ చక్కగా ఇలాగ ఒలిచేసి ఇదిగో చూసారు ఇవన్నీ మల్టీవిటమిన్ ఇవన్నీ అనమాట. చక్కగా ఇవన్నీ మనం ఇలాగ ఒలిచేసేయాలి. టానిక్ కూడా ఈ విధంగా దీనిలో పోసేవచ్చు అనమాట, పోసి చక్కగా వాడుకోవచ్చు. కానీ మా వారికి చాలా పెద్ద హెల్త్ ప్రాబ్లమే ఫేస్ చేశారు అన్నాను కదా, అది మాత్రం చాలా త్వరగా క్యూర్ అయిపోయిందండి. ఫస్ట్ కొంచెం మా డాక్టర్ దగ్గరికి వెళ్ళాము, తగ్గలేదు, వేరే డాక్టర్ దగ్గరికి వెళ్ళాము, బాగుంది. అది వాడుతూ అసలు వన్ ఇయర్ చెప్పారు, ఇది కోర్సు వన్ ఇయర్ ప్రాబ్లమ్, ఈ టెస్ట్ ఆ టెస్ట్ అన్నారు. సరేలే అన్నీ కూడా మనం కసరత్తు చేయలేం కదా, టెస్ట్లన్నీ చేయించుకుంటూనే అతను చక్కగా ఈ ఆర్గానిక్ ఫుడ్ చక్కగా తినడము, ఈ కషాయాలు ఇవన్నిటి మీద మెడిసిన్ మీద మళ్ళీ అసలు చాలా త్వరగా రికవరీ అయిపోయారండి. అందరూ మా చుట్టాల పట్టాలతో ఆశ్చర్యం, అసలు ఇంత పెద్ద ప్రాబ్లం నుంచి చాలా త్వరగా రికవరీ అయిపోయారు అంటే మాకు ఒక నమ్మకం, మనం ఉన్న వేలో మనం తిన్న ఫుడ్లో అసలు మనకి ఇదేమీ చెయ్యదు. ఆ మందులకి ఇంగ్లీష్ మందులు కదండి ఇప్పుడు అంతా మన వాడు మందులకు వేడి కూడా చేస్తుంది, వేడి చేస్తుంది. చక్కగా కొబ్బరి బొండాలని ఇలాగ ఆకుకూరలు మన గార్డెన్లో దొరికిన వాటితోనే మంచిగా రెసిపీస్ ఇవన్నీ అసలు బయట ఫుడ్, ఎందుకంటే మనం తీసుకుంటుందే మనకి ఇంగ్లీష్ మందు, ఇంకా దానితో ఇంకా బయట ఫుడ్ అయితే ఇంకా చాలా ఇబ్బంది అయిపోద్ది అనేసి చక్కగా మేమైతే మాత్రం మంచిగా ప్లాన్ చేసుకున్నాం. డైట్ అయితే మాత్రం మిల్లెట్స్ అని, బ్రౌన్ రైస్, అదే మన దేశవాళీ రైస్లు, మన దేశవాళీ ఆకుకూరలు, డైలీ ఆకుకూరలు, ఆకుకూరలతోనే చట్నీస్, ఆకుకూరలతోనే కూరలు, ఇలా రకరకాలుగా అనమాట. మొత్తం నేచర్ నుంచే మేము తీసుకున్నామండి ఫుడ్. తీసుకోవడం వల్ల చాలా త్వరగా క్లియర్ అయింది. ఇప్పుడు నో మెడిసిన్కి వచ్చేసారనమాట.
అయితే ఇప్పుడు వీటిని ఎలా వాడుకోవాలో మనం చూసేద్దాం రండి. చక్కగా ఇప్పుడు నీటిలో వేసేయాలి వీటిని. ఆ నీటిలో ఏంటంది అనుకుంటారు, క్యాప్సల్స్ అవి, అది ఓపెన్ చేసేటప్పుడు చిదిగిపోయాయి అనేసి అందులోనే వేసేసాము. క్యాప్సల్స్ అవి బలానికి రాస్తారు కదా అవి. ఈ మందులో చక్కగా నీటిలో పడేయాలండి. టానిక్స్ అన్ని ఇలా పోసేయాలి చక్కగాను. ఈ టానిక్ కూడాను ఇవన్నీ ఏంటంటే నానబెట్టాలండి. నానబెట్టేసి ఒక పూట నానబెట్టాలి. నానబెట్టేసిన తర్వాత వాటర్లో డైల్యూట్ చేసే ఇవ్వాలి కానీ ఎప్పుడు డైరెక్ట్గా టానిక్లు మందులు ఎప్పుడు మనం వాళ్ళకి ఇవ్వకూడదు అనమాట. అందుకు చక్కగా దీన్ని అయితే ఇలా నానబెట్టేస్తున్నాను నేను. దీన్ని ఈ విధంగా బాగా కలపాలి. కలిపి బాగా లిక్విడ్ తయారవనివ్వాలి. అది ఒక్కొక్కసారి మామూలు ట్యాబ్లెట్లు అయితే ఒక పూటకే కరిగిపోతాయి, కానీ కొన్ని క్యాప్సూల్స్ కూడా ఉన్నాయి కదా, కొంచెం టైం తీసుకుంటుంది వాటికి. అందుకని కొంచెం వీటికి టైం ఇద్దాం. టైం ఇచ్చి అన్నీ కొంచెం మెత్తబడిపోయి మెడిసిన్ అంతా వాటర్లో కలిసిపోయిన తర్వాత అప్పుడు మనం మంచిగా దీన్ని మళ్ళీ రెట్టింపు వాటర్తో కలిపి మనం మొక్కలకి ఇచ్చుకోవాలన్నమాట. ఇదండి చక్కగాను ఈరోజు వీడియో అయితే. మీ ఇంట్లో ఉన్న వేస్ట్, మన ఇంట్లో ఏ వేస్ట్ అయినా కూడా మన మొక్కలకే మంచిగా ఉపయోగపడుతుంది కదా. ఇప్పుడు దీన్ని ఒక ఒక పూట అంతా కూడా నానబెడదాం. నానబెట్టిన తర్వాత మొక్కలకి ఇచ్చేద్దాం. ఇవి నానేలోగా చక్కగా మనమైతే మంచిగా ఏం చేస్తాం, మన ఇంట్లో వంటకు కావాల్సిన కూరగాయలు ఏవి రెడీగా ఉన్నాయి, ఏవి ముదిరిపోతున్నాయి, ఏవి లేతగా ఉన్నాయని చూసుకుంటూ హార్వెస్ట్కి వెళ్ళిపోదాం. హార్వెస్ట్ చేసి మనం టిఫిన్ చేసి అన్నీ చేసేసరికి చక్కగా నాని ఉంటాయి. అప్పుడు వాటరింగ్ ఇస్తాను. ఇది ఎలా ఇవ్వాలో చూద్దాం.
ఫ్రెండ్స్ ఇంకెందుకు ఆలస్యం, హ్యాపీ హ్యాపీగా ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయి వేట సాగించేద్దాం, మంచిగా హార్వెస్ట్ చేసేద్దాం. ఇక్కడైతే పెద్ద బీరకాయ ఉంది రెడీగాను, మనం చూపించాను కదా ఈ బీరకాయలని చిన్న చిన్న ఉన్నాయండి. ఇంకా నా సెకండ్ హార్వెస్ట్ బీరకాయలని మొత్తం ఇదిగో చక్కగా ఉన్నాయి. ఇంతకన్నా ఇంకా పండాయి అంటే మాత్రం ఇంకా ముదిరిపోతాయి. కానీ ఒక్కోసారి ఆశపడి ఉంచేస్తామండి, ఇంకా పెరుగుతాయేమని దెబ్బ అయిపోతున్నాం, ముదిరిపోతున్నాయి. కోసి చూస్తే పీచులా ఉంటుంది. అప్పుడు మాత్రం అవి అవి కూడా వదలం కదా మనం. చక్కగా నేనైతే మాత్రం పచ్చడి చేసేస్తుంటాను. అలాంటి వీటిని రోటి పచ్చడి చేస్తాను, కొంచెం పలుకులో నువ్వులో వేసి రోటి పచ్చడి చేస్తూ ఉంటాను. ఇప్పుడు మాత్రం మంచి కరెక్ట్గా ఉన్నాయన్నమాట. అంటే ఒక్కోసారి పోషకాలు తగ్గినా కూడా సైజు పెరగదండి, మనం ఇంకా పెరుగుతాయిలే అనుకుంటాము. అలా ఆలోచించకండి. బీర మొక్కను మాత్రం చాలా ఈజీగా పెంచుకోవచ్చు, సంవత్సరం మొత్తం పెంచుకోవచ్చు. యూనివర్సల్ సాయిల్ మిక్స్ కాకపోతే అడ్డంగా ఉండే టబ్బుల్లో మాత్రం మనం పెట్టుకోవాలి. నిలువు టబ్బుల్లో పెడితే సరిగా రాదు. తీగజాతులు ఎప్పుడు కూడా అడ్డంగా ఉండేవంటే వంద రూపాయల టబ్స్, తర్వాత మన సిమెంట్ మళ్ళు, తర్వాత మన కూలర్ టబ్స్, అలాంటి వీటిలో అయితే మంచిగా ఉంటుంది అనమాట. కాబట్టి ఎప్పుడు కూడా తీగజాతి ఏదన్నా అడ్డంగా ఉండే వాటిల్లో పెట్టండి. ఇక్కడ మంచి పొట్లకాయ కూడా ఉందండి, హ్యాపీగా నెక్స్ట్ హార్వెస్ట్ ఇది కూడా చేసుకోవచ్చు మనం. మా వారైతే పొట్లకాయను మంచిగా హార్వెస్ట్ చేస్తూ ఉంటారు. ఆ ఆనందం అనమాట ఆయనకి. ఆయనకి ఆనందం ఇవ్వాలనేది నా ఉద్దేశం, అందుకే ఆయన హార్వెస్ట్లు అప్పచెప్తూ ఉంటాను. అయితే ఇప్పుడు అక్కడ బీరకాయ ఒకటి కోసాను, ఇంకోటి వదిలేసాను. అంటే మన కూర సరిపడే కోసుకుంటాం. ఇది చూసారా, హెల్మెట్ కనిపెట్టేశారు కదా, హెల్మెట్లోని చక్కగా ఈ విధంగా టెట్టిలు వైన్ పెట్టాను. ఎంత బుషీగా వస్తుందనండి. ఆ పక్కనే ఒక బీరకాయ ఉంది. ఇది ఇంకెంత పొడవు పెరిగి కింద పైన సన్నగా కింద పొట్టలాగా వచ్చింది కదా, ఇంకా దీని నుంచి ఇంక ముదిరిపోద్ది అనమాట. ఇది ఒకటి కోసిద్దాం. సరే, ఇంకా బీరపాదే సంవత్సరం మొత్తం అనుకున్నాం కదండి. కాకపోతే ఈ సీజన్లో క్రాప్ ఎక్కువ వస్తుంది, సమ్మర్లో తక్కువ వస్తుంది తప్ప సంవత్సరం మొత్తం దీన్ని పండించుకోవచ్చు. నేనైతే ఇవి జూన్ జూలైలో పెట్టుకున్న విత్తనాలు మంచిగా రోజు బీరకాయలు, నేతి బీరకాయలు చాలా బాగా హార్వెస్ట్ చేసుకుంటున్నాం కదా. కానీ ఇప్పుడు నాకు జనవరి వరకు సరిపోతాయి అనమాట. డిసెంబర్ జనవరికి ఈ మొక్కలు సరిపోతాయి. మళ్ళీ జనవరి ఫిబ్రవరిలో మళ్ళీ కొత్త మొ ఇవన్నీ తీసేసి కొత్త మొక్కలు పెట్టుకోవాలి. మొత్తం గార్డెన్ అంతా తిరిగి వేట వేట కొనసాగిస్తుంటే మాత్రం చక్కగా వస్తాయండి. కూరగాయలు మాత్రం ఎప్పుడు లోటు ఉండదు. ఏదో ఒక మూల ఏ ఒకటి వస్తూనే ఉంటాయి. ఏంటి ఈ మూల ఒక బీరకాయ, ఆ మూల ఒక బీరకాయ అనుకుంటున్నారా? కొనలు అలా పెరిగిపోతాయండి. పెరిగిపోయి ఎక్కడ దా అనుకూలంగా ఉంటే అక్కడ అవి వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. ఇక్కడ ఒక బీరకాయ ఉంది. ఇది చిన్నదైనా కూడా ఇది కొయ్యాలి, ఎందుకంటే ఇది ముదురుతుంది, కొంచెం ఎక్కువ రోజులు అయింది. ఇలా మనం అబ్జర్వ్ చేసుకుంటూ మనం ప్లాన్ చేసుకుంటే మనకి కూరగాయలు వేస్ట్ అవ్వకుండా ఉంటాయి. లేతవి హెల్తీగా ఉన్నప్పుడు మనం తిన్నట్టు కూడా అవుతుంది. ముదిరేసరికి కొంచెం పోషకాలు కూడా తగ్గిపోతాయండోయ్. ఇంకా అదే కాకుండా ఇంకొకటి చిన్న బీరకాయలు కాస్తూ ఉంటుందండి అని చెప్పాను కదా. ఇది చిన్న బీరకాయల మొక్క, ఇది పెద్దది పెరగదు. ఇంతకన్నా ఇంకా ఆశించడం కూడా అనవసరం. ఎలాగ మూడు బీరకాయలతో ఇవి కూడా కలిపి చేసేవచ్చు అనమాట కర్రీ. ఇలా ఆకుల్లో పుట్టేసిందండి, ఇలా ఆకుల్లో ఉంది. ఇదిగో ఇంతేనండి, ఇది ఇంతకన్నా పెరగదు. ఇలా కూడా ఉంటాయి అన్నమాట. కొన్ని పొట్టి వెరైటీ ఉంటాయి. ఇందాక మీరు చూసిన ఒక లాంగ్ వెరైటీ ఒకటి, మిడిల్ ఒకటి, ఇలా రకరకాలుగా ఉంటాయి అన్నమాట విత్తనాలు. అయితే బీరకాయలు అయిపోయింది కానీ హార్వెస్ట్ ఇంకోటి ఉంది చూసారా ఇక్కడ, నేతి బీర. నేతి బీర మాత్రం నేను చక్కగా రెండు నెలల నుంచి భలే తింటున్నామండి. ఎప్పుడు నేను చెప్తూనే ఉంటాను కదా, నేతి బీర అనేది మామూలు బీర కన్నా దీనిలో పోషకాలు ఎక్కువ అని. అందుకే దీనికి నేతి బీర యాడ్ చేశారు. ఉట్టి బీర కాకుండా దీని బీరకాయలు అనేది నేతి అంటే మనకు నూనెలో నెయ్యిలో ఎక్కువ పోషకాలు అనేసి మనం నెయ్యిని ఎక్కువగా మంచిగా వాడుతుంటాం, చాలా జాగ్రత్తగా వాడుకుంటాం కదా మంచిది అనేసి అలాగనమాట. దీనిలో ఆల్రెడీ ఫ్లేవర్ లైట్గా ఉంటుందటండి. చక్కగా చాలామంది దగ్గర విన్నాను నేనైతే మాత్రం లైట్గా ఉంటుందండి అని అనేసి. ఇంకేంటండి, చక్కగా హార్వెస్ట్ చేసుకున్నాం, ఒక నాలుగైదు బీరకాయలు కోసుకున్నాం. ఇప్పుడు ఇంక నానింది చక్కగా, ఇవన్నీ నాని ఉన్నాయి రెడీగాను. ఒక పూట నానితే చాలండి అన్నాను కదా, మంచిగా నానిపోయి రెడీ రెడీగా ఉంది. దీన్ని చక్కగా నింపేసాను వాటర్తో బకెట్ అంతా కూడాను. ఈ ట్యాబ్లెట్లు ఇప్పుడు దీనికి ఏంటంటే చక్కగా పెద్ద టబ్బులో కలిపేసి మంచిగా వాటరింగ్ ఇచ్చిద్దాం. ఇవి కొంచెం పెద్ద మొక్కలకంటే చిన్న చిన్న మొక్కలకైతే ఇవ్వకూడదంటే బేబీ ప్లాంట్స్ ఉంటాయి, తర్వాత నార్లు ఉంటాయి, వాటికి కాకుండా మన గార్డెన్లో ముదిరిపోయిన మొక్కలన్నీ ఉంటాయి కదా, వాటికి ఎంత చక్కగా ఇచ్చేయడమే, ఏం కాదు చక్కగాను. దీన్ని ఇప్పుడు నేనేం చేస్తాను, చిన్న ముందు నానబెట్టుకొని పది లీటర్ల బకెట్లో నీళ్ళు పట్టి మళ్ళీ ముప్పై లీటర్ల టబ్బులో వంపేసాను అనమాట. అంటే ఇరవై లీటర్ల వాటర్ ప్లస్ పది లీటర్లు మొత్తం ముప్పై లీటర్లు అయింది. ఇప్పుడు దీన్ని ఇంకా వాటర్లో కలిపి ఇవ్వచ్చు, కానీ నేను ఆల్రెడీ నేను వాటరింగ్ చేసాను మొక్కలకి.
మాయిశ్చర్ ఉంది. మాయిశ్చర్ ఉన్నప్పుడు ఏంటంటే ఇంకా పలచగా ఇచ్చేస్తే కిందకు వచ్చేస్తుంది. అందుకు కొంచెం చిక్కదనం పెట్టాను. అంటే మీ సాయిల్ని బట్టి మీరు ఎప్పుడైనా సరే లిక్విడ్స్ ఇచ్చేటప్పుడు ప్లాన్ చేసుకోవాలన్నమాట. ఎలా ప్లాన్ చేసుకోవాలి, ఎలా తెలుస్తుందండి అంటే చెప్తున్నాను కదా, ముందు రోజు వాటరింగ్ ఇచ్చి మరుసటి రోజు ఇవ్వాలి. ఎండిపోయిన మట్టి మీద మాత్రం ఎప్పుడు మన పోషకాలు ఇవ్వకూడదండి, వేడి చేసేస్తుంది. ఇదిగోండి మట్టి ఎప్పుడు కూడా ఈ విధంగా కొంచెం తడిగా ఉండాలి, చిన్న మాయిశ్చర్ ఉండాలన్నమాట. ఇలాగా ఇలా ఉన్నదానికి ఇలా ఇస్తే సరిపోతుంది. పూర్తిగా ఎండిపోయే వరకు మనం ఎప్పుడైనా ఉంచామా, గట్టి మట్టి మట్టి గట్టి పడిపోయి టబ్బుని మట్టికి సంబంధం ఉండదు, అలా ఖాళీ వచ్చేస్తుంది. అంతవరకు ఎప్పుడు ఉంచకూడదండి. వాటరింగ్ మాయిశ్చర్ కంటిన్యూ అయితేనే వానపాములు కూడా కింద బ్రతికుంటాయి. మట్టి ఎప్పుడే డ్రై అయిందో మొక్క వేరు వ్యవస్థకి ఇబ్బంది అయిపోతుంది, చక్కగాను మనకి వానపాములు కూడా ఇబ్బంది పడిపోతాయి, చనిపోతాయి. ఇలా చిన్న చిన్న వాటికి కొంచెం కొంచెం మామూలు వాటికి మరి కొంచెం అలా ఇచ్చుకుంటూ సరదా సరదాగా ఒక బకెట్ అయితే రెండు లైన్లకు వచ్చేస్తుందండి నాకు. ఎందుకంటే దీనికి కొంచెం మరీ ఎక్కువ పలచగా వాటరింగ్ లాగా ఇవ్వట్లేదు కదా. ఇప్పుడు నేను సాయంత్రం వాటరింగ్ చేసి ఇప్పుడు ఈ విధంగా కొద్ది కొద్దిగా మెడిసిన్ ఇచ్చాను. మెడిసిన్ అంటే అదే దానికి కొంచెం ఆహారం లాగా. ఈవినింగ్ మళ్ళీ రెగ్యులర్ వాటరింగ్ ఎలా చేసుకుంటామో అలాగే చేసుకుంటాం అనమాట. అంతే తప్ప ఇప్పుడు ఇది ఇచ్చి నేను సాయంత్రం వాటరింగ్ ఇచ్చి మళ్ళీ ఇప్పుడు దీన్ని ఫుల్గా వాటరింగ్ చేసి అది చేస్తే ఇబ్బంది అవుద్ది. అయితే ఫుల్గా వాటరింగ్ ఇచ్చేస్తే నెక్స్ట్ మరో పూట వాటరింగ్ మానేయవచ్చు కదమ్మా, ఇప్పుడు మాకు పని తగ్గుద్ది కదా అనుకో అనుకోకండి. ఎందుకంటే మనం మొక్కలకి ఏదైనా లిక్విడ్ ఫర్టిలైజర్ ఏది ఇచ్చినా కూడా మరుసటి పూట కంపల్సరీగా వాటరింగ్ ఇవ్వాలండి. ఎందుకంటే మన ఆహారం తిన్న తర్వాత మనకు దాహం వేసి నీళ్ళు తాగాలనిపిస్తుంది, నీళ్ళు తాగితేనే మనం తిన్న ఆహారం కూడా జీర్ణం అవుతుంది. సేమ్ మొక్కలకు కూడా అంతే. మీరు ఏ ఫర్టిలైజర్ ఇచ్చినా రెండో పూట కంపల్సరీగా వాటరింగ్ అయినా చేయాలి. వర్షం పడితే అక్కర్లేదు, వర్షం నీరు సరిపోతుంది. లేదంటే వాటరింగ్ అయినా కంపల్సరీగా ఇవ్వాలండి, లేదా వేడి చేస్తుంది మొక్కలకి. ఇప్పుడు ఏదో ఒక మెడిసిన్ ఇచ్చాము, దానికి సూ ఒక మొక్క సూట్ అవుద్ది, ఒక మొక్క సూట్ కాదు, ఇలాంటివన్నీ ఉంటాయి. ఇవన్నీ క్లియర్ అవ్వాలి అంటే మళ్ళీ వాటరింగ్ ఇచ్చేయాలి, ఇస్తేనే చలవ చేస్తుంది అనమాట. ఒక్క బకెట్ నాకు రెండు లైన్లకు వచ్చింది కదా, అలాగే ఇంకో బకెట్ ఇంకో రెండు లైన్లకు రెండు లైన్లకి అయిపోతుంది. చాలామంది అంటారు, అమ్మ అంత పెద్ద గార్డెన్ కదా, మీరు బకెట్ పట్టుకుని పాపం ఎలా చేస్తున్నారు వాటరింగ్ అని, పాపం ఎంత జాలి పెడతారో నా మీద అయితే మాత్రం. వాళ్ళందరికీ మాత్రం నా మీద ఉన్న ప్రేమకి ధన్యవాదాలండి. ఏం కాదు, ఇలాగే అనమాట. ఇది చిన్న లోట కొలత పెట్టేసుకుంటే టక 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 వేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. నేను పట్టుకుని పది లీటర్ల బకెట్ అండి, ఎంతకన్నా పెద్దది మొయ్యలేను నేను కూడాను.
ఇంకెంతకన్నా ఎక్కువ బరువు కూడా పట్టుకొని మొయ్యకూడదండి. మళ్ళీ ఏదైనా నడుము నొప్పి అది వచ్చిందంటే మళ్ళీ గార్డెన్ వర్క్ చేయలేం కదా. అందుకు చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా చేయాలండి ఏ పని చేసినా.
చూసారు కదండి ఈరోజు చక్కగా ఒక మంచి వీడియో, మన ఇంట్లో ఉన్న వేస్ట్ని బెస్ట్గా ఎలా వాడుకుంటామో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని మాత్రం కామెంట్ రూపంలో తప్పకుండా తెలియచేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కాకుండా మీ ఇంట్లో మొక్కలు ఏమైనా సమస్యలు ఉన్నా కూడా దాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. నేనైతే ప్రతి కామెంట్కి ఆన్సర్ ఇవ్వడానికి నేను ప్రయత్నం చేస్తున్నాను, ఇస్తాను కూడా మీకు ఆన్సరు. ఓకే అండి, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సమస్త సుఖినో భవంతు. బాయ్ అండి.